కుటుంబం. డెబ్బై ఐదు సంవత్సరాలు ఉంటాడు ఆయన. ఆ అమ్మ కూడా డెబ్బై ఏళ్ళు ఉంటుంది కావచ్చు. వాళ్ళు చాలా బాగా బతికిన కుటుంబం, ఆర్థికంగా ఉన్న కుటుంబం. వాళ్ళ కొడుకు అమెరికాలో ఉంటాడట. వాళ్ళు అమెరికాలో ఉండి ఇక్కడికి వచ్చి ఆ మనమడికి అక్షరాభ్యాసం కోసం వచ్చింది. వాళ్ళు అక్షరాభ్యాసం కోసం వస్తే స్వామీజీ గారు మేము వారికి పలకరించినాం. మేము పలకరిస్తే ఆ అమ్మ చెప్పిన మాట ఏంటి తెలుసా? బిడ్డ, నీ ముఖాన్ని టీవీలో చూసిన, నీ ముఖాన్ని కేవలం టీవీలో చూసిన, నీ హుజూరాబాద్లో ముఖ్యమంత్రి పెట్టినటువంటి కష్టాన్ని చూసిన నేను నేను ఏం చేయగలను ఆలోచించుకున్నా, నేను ఏం చేయలేను కాబట్టి ఒక పని చేసిన బిడ్డ, నీవు గెలవాలని పద్దెనిమిది రోజుల పాటు పూజ చేసిన బిడ్డ అన్నది ఆ డెబ్బై సంవత్సరాల ఆడబిడ్డ. ఒక ఆమె, ఒక ఆడబిడ్డ, ఆమెది విజయవాడ, నలభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఫోన్ చేసింది. ఫోన్ చేసి, అయ్యా నేను వీడియో కాల్లో వస్తా, కొంచెం మాట్లాడాలన్నాడు. వీడియో కాల్లో మాట్లాడింది. మాట్లాడమన్న మాట ఏంటంటే, నేను విజయవాడ పక్కకే ఉంటా, విజయవాడ నలభై కిలోమీటర్లు నాకు, కానీ నీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఈ సమాజాన్ని నడుపుతున్న తీరు చూసి కలత చెందిన మేము, నీలాంటి వాడి మీద కర్కశత్వంతో ఇంత దాడి చేసినటువంటి పద్ధతి నచ్చలేదు మాకు, అందుకే కనకదుర్గమ్మకు ముప్పై ఒక్క రోజుల పాటు పూజ చేసిన అని చెప్పి చెప్పింది. పూజ చేసి కూడా వట్టిగా చేయాలి. రోజు ఉదయమే మూడు గంటలు లేచి నలభై కిలోమీటర్లు ప్రయాణం చేసి కనకదుర్గమ్మకు పూజ చేసి గెలిచిన తర్వాత కొబ్బరికాయలు కొట్టి మా భార్యని పిలిపించుకొని మొక్కులు చెల్లించుకున్నది విజయవాడ.